దైవ మర్మములు - Brother Bakht Singh. బుధవారం, జనవరి 21. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపదని నేనెరుగుదును అని పౌలు చెప్పెను. రోమా 7:18. కళ్లము - గోధుమలను పొట్టు నుండి వేరుచేయు స్థలము. దావీదు ఎంతో జ్ఞానవంతుడని అందరూ అనుకొనుచుండిరి. అయితే తన చరిత్ర అంతటిలో అనేక పర్యాయములు పొట్టు తప్ప మరియొకటి అతని మెదడులో ఉన్నట్టు మనము చూడము. అతని పతనముల ద్వారా దేవుడు నీ చెత్తను చూడుము అని చెప్పుచూ వచ్చెను. అనేక కళ్లములకు తీసుకొని రాబడుట ద్వారా దావీదు యొక్క మెదడు అటువంటి చెత్త నుండి విడుదల కాగలిగెను. అతడు రాజైనప్పటికిని దేవుడు ద్వారా అనేకసార్లు గద్దించబడవలసి వచ్చెను. మరియు విడుదల పొందుట కొరకు గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చెను. దేవుని సేవకులముగా ఉండుటకు మనమందరము గొప్ప క్రయమును చెల్లించవలెను. మన చెత్త, మొదటిగా మన మెదడులోనున్న చెత్త నుండి మనము విడుదల చేయబడుటకు సిద్ధపడవలెను. ఆ చెత్త ఏమిటి? మన స్వంత ఆలోచనా శక్తి ద్వారా మనము సమకూర్చుకొన్నదంతయు దేవుని దృష్టిలో చెత్తయే. యెషయా 46లో సమస్త శరీరులు గడ్డిని పోలియున్నారు అని చదివెదము. ఆయనే గోధుమ గింజ, ఆయనే మన నిజమైన జ్ఞానము. మన అనుభవములన్నీయూ మనము ఆ జ్ఞానముపై మాత్రమే ఆధారపడునట్లు చేయుటకు రూపొందించబడినది. అలసినవానిని ఊరడించు మాటలు. ఏలాగు శరీరము ఏకమైయున్నను అనేకమైన అవయవములు కలిగియున్నదో అలాగే క్రీస్తు ఉన్నాడు. 1 కొరింథీయులు 12:12. ఆదాము యొక్క అవిధేయతను బట్టి పాపము ప్రవేశించుట వలన అతడు తనకు మరియు సర్వమానవాళికి ఎంతో నష్టమును తెచ్చెను. ఇప్పుడాదంతయు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా సమకూర్చబడుచున్నది. ఈ గొప్ప సమకూర్పు కార్యములో ఏలాగు శరీరములోని అవయవములన్నీయూ శిరస్సు యొక్క ఉద్దేశములు, ప్రణాళికలు మరియు కోరికలనన్నీయూ నెరవేర్చుటకు సహాయపడునో అలాగే మనము ఆయనకు జతపనివారముగా ఉండవలెనని దేవుడు కోరుచున్నాడు. అందుచేతనే మనము క్రీస్తు యొక్క శరీరముగా పిలువబడుచున్నాము. దేవుడు తన కుమారుణ్ణి హెచ్చించెను మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణతయేయున్నది. ఎఫెసీ 1:22-23. మరొక విధముగా చెప్పవలననినా సంఘము క్రీస్తు యొక్క సంపూర్ణతచే నిండదైయుండవలెను గనుక అది క్రీస్తు యొక్క శరీరమని పిలువబడుచున్నది. తిరిగి జన్మించనివారు ఎన్నో పుస్తకములు చదివి ఎన్నో వర్తమానములను వినినను ఈ మర్మమును వారు ఎంతమాత్రమూ గ్రహించలేరు. ఆత్మీయ విషయములను అర్థం చేసుకొనుటకు ఆత్మీయ జ్ఞానము అవసరము గనుక మానవ జ్ఞానముతో క్రీస్తు శరీరము యొక్క పరలోక మర్మమును గ్రహించలేరు. ఒక వడ్రంగి వడ్రంగమంతటి గురించి, ఒక కంసాలి బంగారము గురించి, ఒక కమ్మరి ఇనుమును గురించి మరియు రైతు వ్యవసాయము గురించి ఎరుగును. ఈ విషయములన్నిటికీ మనకు మానవ జ్ఞానము కావలెను.
అదేవిధంగా దైవిక విషయములను గ్రహించుటకు మనకు దైవిక జ్ఞానము కావలెను. ఈ దైవిక జ్ఞానమును ఎట్లు పొందగలము? క్రీస్తు మనకు జ్ఞానమైనను అని వ్రాయబడియున్నది. 1 కొరింథీయులు 1:30. జీవముగల యేసుక్రీస్తు ప్రభువు మనలో నివసించుటయే మనకు జ్ఞానము. బైబిలు జ్ఞానమును నీవు జ్ఞానమని తలంచకూడదు. అనేకమంది బైబిల్ సత్యములను కంఠస్థము చేసి నేర్చుకొందురు. అయినను వారికి దైవిక సత్యములు తెలియవు. దీనిని మరోసారి నన్ను చెప్పనిమ్ము. యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము నీలో ప్రవహించితే తప్ప క్రీస్తు శరీరము యొక్క మర్మమును ఎంతమాత్రమూ నీవు తెలుసుకొనలేవు. కొన్ని సమయములలో జీవంలేని పిల్లలు పుడుతారు. శరీరము ఉండును, కాని దానిలో జీవముండదు. జీవంలేని శరీరము నిష్ప్రయోజనము. అది కేవలం పాతిపెట్టుటకే తగును. నీవు ఒకవేళ ఒక వ్యక్తిని చాలా ప్రేమిస్తున్నను జీవంలేని శరీరమును నీవు ఎంతమాత్రమూ ఉంచుకొనము. అది ఉపయోగముండదు గనుక దానిని పాతిపెట్టవలెను. ఎఫెసీ 1:23లో రక్షించబడిన దేవుని పిల్లలు క్రీస్తు శరీరము అని పిలువబడుచున్నారు. అనగా వారు క్రీస్తు యొక్క జీవమును పొందిరి అని అర్థము. కాబట్టి ప్రాముఖ్యంగా నిత్యజీవ వరమును పొందినవారు క్రీస్తు శరీరము యొక్క అవయవములగుదురు.